కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
వైఎస్ఆర్ పార్టీలో కౌన్సిలర్గా గెలిచి వార్డుకు ఎనలేని సేవ చేయాలనే ఉద్దేశంతో పనిచేయడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీలో ఇద్దరిదే పెత్తనం అయిపోయింది. ఆ ఇద్దరు చెప్పినట్టుగానే proddatur అంతా నడవాలి. వ్యక్తిగతంగా స్వేచ్ఛ లేదు కాబట్టి ఆ పార్టీలో నేను సేవ చేయలేకున్నాను, అభివృద్ధి చేయలేకున్నాను, సంక్షేమాలు ఇప్పిలేకున్నాను. రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాబట్టి ఈ వార్డు ప్రజలకు ఏదైనా నేను చేయాలంటే తెలుగుదేశం పార్టీలో చేరితే బాగుంటుందనే ఆలోచనతో ఆయన వాళ్ళు, ఆయన బంధువులు అందరూ మాట్లాడుకొని మాకు సంప్రదించడం జరిగింది. మేము అతని ఆహ్వానాన్ని స్వాగతిస్తూ, నువ్వు రావయ్యా యువకుడివి, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, Telugu Desam party Muslim minority B C వర్గాలకు చెందిన పార్టీ, ఎప్పుడు కూడా పేదలకు అండదండలతో ఉండే పార్టీ, ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ, మీలాంటి యువకులకు మంచి భవిష్యత్తు ఉండే పార్టీ అని చెప్పి మేము ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఆయన పార్టీలో చేరడం కూడా ఈరోజు జరుగుతూ ఉంది మీ అందరి దగ్గర. మేము ఆయనకు ఎప్పుడు కూడా ఈరోజు ఎట్లయితే వార్డు మీరందరూ అండదండలు ఆయనకు ఉన్నాయో అదే మాదిరిగా మా అండదండలు కూడా ఆయనకు తోడై ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ మేము వార్డు వార్డు సమస్యలను ముందుకు తీసుకొని కలెక్టర్ గారితోనేమి ప్రభుత్వంతో ఏమేమి చెప్పి ఏ ఏ సమస్య ఉన్నా కానీ తీర్చిదిద్దడానికి మేము ముందుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర నాయకులు మన సీఎం సురేష్ నాయుడు గారు అన్న క్యాంటీన్ పెట్టారు. పేద పేద బడుగు బలహీన వర్గాలన్నీ పది లక్షల మంది రేపు సోమవారానికి భోజనం పూర్తి చేసుకుంటారు. పది లక్షల మంది ప్రతి ఇంటికి ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు మంచినీళ్ళు కొనుక్కొని తాగుతున్నాం. ఎమ్మెల్యే గారు చెప్పిన మాటలన్నీ మీరు గతంలో విన్నారు, ఇప్పుడు కూడా వింటున్నారు.
నిత్యావసర ధరలన్నీ బాగా పెరిగిపోయాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే ప్రతి నెల పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు వరకు ప్రతి మనిషికి, ప్రతి ఆడ మనిషికి పదిహేను వందల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదువుకునే దానికి పదిహేను వేల రూపాయలు, ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఉచితం. ఇవన్నీ ఇవన్నీ కూడా చాలా సంక్షేమాలన్నీ ప్రవేశపెట్టారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం అందరము ఇక్కడ వచ్చిన మహిళలందరూ అందరూ కూడా మీరందరూ ఇండ్లలో చెప్పి ఈ రా ఈ వార్డులో proddaturలో మునీర్ గారికి పదకొండు వందల పైచిలుకు మెజార్టీ వచ్చినాయి. రేపు రాబోయే రోజుల్లో కూడా ఎవరైతే ఎమ్మెల్యేగా proddaturలో నిలబడతారో తెలుగుదేశం పార్టీ మునీర్ గారి కంటే ఎక్కువ మనం మెజార్టీ తెచ్చి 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 ఇస్తే మునీర్ గారితో పాటు మీ అందరికీ గౌరవం ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా మునీర్ గారిని పార్టీలో తీసుకునే దానికి మునీర్ గారిని గౌరవిస్తూ ఆయన కూడా మెజార్టీ మంచి మెజార్టీ వచ్చేట్టుగా ఈ వార్డులో అందరం కష్టపడి పనిచేస్తూ మనం అందరం కూడా ఒక మాట పైన ఉండి ఏ సమస్య వచ్చినా మనం ఎదుర్కొనే దానికి ముందు కూడా అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు.
మిత్రుడు మునీర్ అహ్మద్ గారు మా పైన నమ్మకంతో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ పైన ఆయన పడిన బాధలు అన్నీ నీ కావు. అటువంటి వ్యక్తి అక్కడ విసుగు చెంది వారి స్నేహానికి గుడ్ బై చెప్పి, ఎమ్మెల్యే బంగారెడ్డి అరాచకాలకు గుడ్ బై చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు మా నాయకత్వం కింద పనిచేసేదానికి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఆయన చేరినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆయన అనుచరులు కానీ, ఆయన ఆత్మీయులు కానీ, ఆయన బంధువులు కానీ, మిగతా ఇక్కడికి ఇచ్చేసినటువంటి జనసేన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా proddaturలో ప్రొద్దుటూరు అభివృద్ధి చెందాలంటే proddaturలో నాయకత్వ మార్పు జరిగి తెలుగుదేశం పార్టీకి మళ్ళా పూర్వవైభవం జరగాలంటే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సమయం దగ్గరలోనే ఉంది. తప్పకుండా పార్టీలో చేరే వాళ్ళందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మిగతా చాలామంది కూడా పార్టీలో చేరుతామని చెప్పేసి మాకు సాంకేతికాలు ఇస్తున్నారు. ఈ రెండు నెలల్లోనే ప్రొద్దుటూరు మున్సిపాలిటీని కూడా మేము దరిదాపులుగా కైవసం చేసుకుంటామనేది ఇక్కడి నుంచే మొదలైందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నా. ఒక మైనార్టీ నాయకుడిగా ఎన్నో ఏళ్ల నుంచి ముద్రపడిన విఎస్ ముక్తార్ గారికి వీళ్ళందరినీ మాట్లాడి పార్టీలో చేర్చినందుకు ఆయనకు నా హృదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదే ఇక్కడికి వచ్చినటువంటి భారీ ఎత్తున మహిళా సోదరి సోదరి మళ్ళకందరికీ కూడా మీరందరూ కూడా ఇంతకుముందు మైనార్టీ మహిళలకు రంజాన్ తోఫా కానీ, అలాగే తెలుగు పండుగలకు కూడా మీకు మిగతా తోఫాలు కానీ, బక్రీద్ తోఫా కానీ అన్నీ తెలుగుదేశం గవర్నమెంట్లో చాలా రకాల స్కీములు మీకు చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒక్క తూరి అని చెప్పేసి మోసపూరిత మాటలు చెప్పేసి అందరినీ మనసులు దోచేసి ఒక తూరి ముఖ్యమంత్రి అయి పేద ప్రజలకు ఎలాంటి సహాయం చేయకుండా చాలా దోపిడీతో ఆయన ఆయనే రాజు అయి కూర్చున్నాడు. కాబట్టి మీరు ఈసారి మీ ఓటు బలంతో తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్పేసి, proddaturలో సైకిల్ జెండా ఎగరాలని చెప్పేసి, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మనమంతా పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మునీర్ బాషాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నా. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.